డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడిన వాహనదారులకు vemulawada టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ వీరప్రసాద్ ఆధ్వర్యంలో శుక్రవారం కౌన్సిలింగ్ ఇచ్చారు. రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని వాహనదారులకు సూచించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కలిగే అనర్థాలను వివరించారు. సుమారు వంద మంది వరకు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డారని చెప్పారు. మందుబాబులను కోర్టులో హాజరుపరచనున్నట్లు సిఐ మీడియాకు తెలిపారు.
మాటలు వాళ్ళ లక్ష అప్పు చేసి ఇక్కడ పురాణపల్లి మల్లేశం అని ఉంటాడు. వాళ్ళ కొడుకు చనిపోయాడు. కానీ ఆర్టీసీ బస్సు బస్సు ఇరవై వేలు ఇవ్వమంటాడు, ఊగా కొడుతూ.
ఈరోజు మేము vemulawada పట్టణ పరిధిలోని డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి వాహనాలు నడిపిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒక వంద మంది వ్యక్తులు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా పట్టుబడిన వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళా వాళ్ళకి రోడ్డు ప్రమాదాల జరిగే పర్యవసానాలు, జరిగే వాళ్ళకి జరిగే నష్టాలన్నింటినీ కూడా క్లియర్గా వివరించడం జరిగింది. ఈరోజు వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ అయిపోయిన వీళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.